తమ పార్టీ కార్యకర్త అయినా సరే అనుచిత వ్యాఖ్యలు చేస్తే, హద్దులు దాటి మాట్లాడితే వాళ్ళని arrest చేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం చేబ్రోలు కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తను arrest చేయటం అభినందనీయం. అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే నోటికి వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగత విమర్శలు చేస్తే వాళ్ళని వదలనే వదలకూడదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కూడా జగన్మోహన్ రెడ్డిపై మరియు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతమ్మపై నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు, దూషించాడు, అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇటువంటి వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళని క్షమించకూడదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం అతన్ని arrest చేసి మంచి పని చేసింది. దీనికి మేము ప్రతి ఒక్కరం కూడా అభినందిస్తున్నాము. ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠంగా చెప్పుకోవచ్చు. ఏ పార్టీ కార్యకర్త అయినా సరే, ఎవరైనా సరే ఇష్టం వచ్చినట్లు వ్యక్తిగత విమర్శలు చేస్తే వాళ్ళని క్షమించకూడదు అని ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నేను అభినందిస్తున్నాను. శ్రేబోలు కిరణ్ లాంటి వ్యక్తులు ఇంకా కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తులను వ్యక్తిగత విమర్శలు చేస్తూ వాళ్ళు ఇష్టానుసారం నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ఇటువంటి దుర్మార్గంగా మాట్లాడే వ్యక్తులను ఖచ్చితంగా arrest చేసి తీరాలని ఈ వీడియో ద్వారా నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను.